నాఫెడ్ టీజీ మార్క్ ఫెడ్ ఆధ్వర్యంలో సిద్దిపేట వ్యవసాయ మార్కెట్లో ఏర్పాటు చేసిన కందుల కొనుగోలు కేంద్రాన్ని మంత్రి Ponnam Prabhakar ప్రారంభించారు. కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరితో పాటు పలువురు అధికారులు, నేతలు పాల్గొన్నారు. ఏడు వేల ఐదు వందల యాభై రూపాయల మద్దతు ధరకు ప్రభుత్వం కందులను కొనుగోలు చేస్తుందన్న మంత్రి పొన్నం రైతులంతా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. తమ ప్రభుత్వం వడ్లను కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతులకు డబ్బులు చెల్లించడంతో పాటు సన్న వడ్లకు ఐదు వందల బోనస్ కూడా ఇస్తుందని చెప్పారు. వ్యవసాయ యోగ్యమైన భూములకు రైతు భరోసా ఇవ్వడంతో పాటు భూమి లేని ఉపాధి కూలీలకు పన్నెండు వేలు అందజేస్తామని చెప్పారు. ప్రస్తుతం ఇందిరమ్మ ఇళ్ల సర్వే జరుగుతుందని తెలిపారు. అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని మంత్రి పొన్నం చెప్పారు.
రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఉపాధి హామీ భూమి లేని వాళ్లకు పన్నెండు వేల రూపాయలు, రైతు భరోసా కింద గతంలో ఉన్న పదివేలను పన్నెండు వేలకు పెంచి ఇవ్వడంతో పాటుగా రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ యాజ్ ఏ ఫ్యామిలీ గ్రూపింగ్ జరిగింది. రెండు లక్షల పైన వాళ్ళకు సంబంధించి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వాటికి కూడా ఒక షెడ్యూల్ ఇస్తాం. అది కూడా రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో ఈ ప్రభుత్వం రైతులకు సంబంధించి అన్ని రకాల చర్యలు, అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటాను. త్వరలో వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఇక్కడికి ఆయిల్ ఫామ్ అది నిర్మాణము, దాని తర్వాత ఈ ప్రాంతంలో ఆయిల్ ఫామ్ రైతులతో ఒక సదస్సు, కొంత మార్కెట్ కమిటీల ప్రమాణ స్వీకారం కొరకు వచ్చేది ఉన్నది. ఆ సందర్భంగా రైతులకు సంబంధించి ప్రాంతంలో ఇంకేదైనా అంశాలు ఉంటే కూడా వాటిని అక్రాస్ the table కూర్చొని పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది.